మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి 11వ శ్లోకం. చతుర్భిశ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిః శంభో నవభిరపి మూల ప్రకృతిభిః త్రయశ్చత్వారింశత్ వసుదళ కళాశ్రత్రివలయ త్రిరేఖాభిః సార్థం తవ శరణకోణాః పరిణతాః. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో పరమాద్భుతమైనటువంటి పరమశక్తివంతమైనటువంటి శ్రీచక్రం గురించి వివరిస్తూ ఉన్నారు. అమ్మవారిని చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అంట. ఈ శ్రీ విద్యా యంత్రం యంత్రాలలో రాజు. అలాంటి 9 చక్రాలు కలిగినటువంటి శ్రీచక్రం గురించి చతుర్భిశ్రీకంఠైః, శ్రీకంఠుడు అంటే నీలకంఠము కలిగినటువంటి ఆ పరమశివుడు 4 చక్రాలు, శివచక్రాలు 4, ప్రభిన్నాభిశంభోహ పరమశివుడి కంటే భిన్నమైనటువంటి శివయువతి పంచభిరపి, శివయువతి అంటే ఆ శక్తి, 5 శక్తి చక్రాలతో, 4 శివచక్రాలు, 5 శక్తి చక్రాలతో, నవభిరపి మూల ప్రకృతిభి 9 మూల ప్రకృతులతో ఆ శ్రీచక్రం విలసిల్లుతుంది. ఒకసారి మనం ఆ నవ ప్రకృతుల గురించి, 9 మూల ప్రకృతులు అవ్యక్తము, మహత్తు, బుద్ధి, అహంకారం, పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాణాలు. ఈ 9ంటిని మనం 9 మూల ప్రకృతులు, నవ మూల ప్రకృతులుగా చెప్తూ ఉన్నాం. ఇక్కడ అవ్యక్తము అంటే పరమశివుడు ఈ సమస్త సృష్టిని సంకల్పించుకున్నటువంటిది. ఈ సృష్టిని చెయ్యాలనే ఆ సంకల్పం అవ్యక్తమైనటువంటిది. అంటే ఎలా అయితే వృక్షము బీజము లోపల, వృక్షము యొక్క స్వరూపమంతా బీజములో నిక్షిప్తంగా ఉంటుందో, అవ్యక్తంగా ఉంటుందో, అలాంటి స్థితిని ఇక్కడ పరమశివుడు సృష్టిని చేయాలన్న సంకల్పమే అవ్యక్తం. మహత్తు, ఇది వ్యక్తావ్యక్త దశ, అంటే కనిపించి కనిపించనటువంటిది. ఎలా అయితే బీజము మొలకెత్తుతుంది, మొలకెత్తిన తర్వాత దానికి అలా రెమ్మలు వస్తాయి. కానీ ఆ మొలకను చూసి ఇది ఫలానా వృక్షం అని చెప్పడం కష్టం. అంటే బీజం మొలకెత్తింది కానీ అది ఇంకా వృక్షస్థాయికి రాలేదు. ఆ వ్యక్తావ్యక్త స్థితిని మహత్తు. బుద్ధి, ఏదైతే విచక్షణ ఉందో, ఏదైతే వివేకం ఉందో అలాంటి బుద్ధి. అహంకారం, నేను అనేటటువంటి ఈ సమిష్టి అహంకారం, సమస్త జీవులలో ఉండే అహంకారం, సమస్త జీవులలో ఉండే బుద్ధి, అలాగే మహత్తు, అవ్యక్తం.
ఇవి 4 మూల ప్రకృతులు పరమశివుడికి సంబంధించినవి. మనం వ్యక్తం అంబామయం సర్వం అవ్యక్తంతు మహేశ్వరం అంటాం. అంటే మహేశ్వరుని యొక్క ఈ ప్రకృతులు అవ్యక్తంగా చెప్పుకుంటాం. మరి ఆ లలితా పరమేశ్వరి యొక్క 5 శక్తులు వ్యక్తమయ్యేటివే పంచభూతాలు. పృథ్వీ అంటే భూమి, ఆపస్సు నీరు, తేజస్సు సూర్యుడు, వాయువు గాలి, ఆకాశం. ఈ 5 పంచభూతాలు. పంచతన్మాత్రలు ఆరవది శబ్ద, స్పర్శ, రూప, రసగంధాలు. అలాగే పంచ జ్ఞానేంద్రియాలు చర్మం, కన్ను, ముక్కు, చెవి, నాలుక. అలాగే పంచకర్మేంద్రియాలు నోరు, చెయ్యి, కాలు, మలద్వారం, మూత్రద్వారం. అలాగే పంచప్రాణాలు ప్రాణ, అపాన, సమాన, వ్యాన, ఉదాన. ఈ పంచప్రాణాలు అంటే పంచభూతాలు, పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, పంచప్రాణాలు. ఇవి 5 అమ్మవారి యొక్క మూల ప్రకృతులు. వ్యక్తం అంబామయం సర్వం, వ్యక్తమయ్యేటువంటివి ఇవి. ఈ వ్యక్తమయ్యేవి అవ్యక్తమయ్యేవి కలిగి ఈ 9 మూల ప్రకృతుల చేత, 9 ఆవరణలు లేదా 9 చక్రాల చేత ఈ శ్రీచక్రం నిర్మింపబడి ఉంది. త్రయచత్వారింశత్. ఇక్కడ త్రయచత్వారింశత్ అంటే 43 త్రిభుజాల చేత. మనం ఒక్కసారి శ్రీచక్రాన్ని దర్శించినట్లయితే అందులో ఊర్ధ్వముఖంగా ఉండేటటువంటి 4 త్రిభుజాలు, అధోముఖంగా ఉండేటటువంటి 5 త్రిభుజాలు. ఈ ఊర్ధ్వముఖంగా ఉండేటటువంటి త్రిభుజాలనే మనం శివత్రిభుజాలుగాను, 5 అధోముఖంగా ఉండే త్రిభుజాలను శక్తి త్రిభుజాలను కూడా చెప్పుకోవచ్చు. ఈ శివశక్తుల సమన్వయం చేత, అంటే ఈ 9 త్రిభుజాల చేత 43 త్రిభుజాలు ఏర్పడతాయి. ఈ 43 త్రిభుజాలు కూడా 5 వలయాలుగా, 5 చక్రాలుగా ఏర్పడతాయి. ఆ చక్రాలు మనం ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే, మొదటిది ఒకే ఒక్క త్రిభుజం, ఏక త్రికోణం. ఆ త్రికోణం తర్వాత అష్ట త్రికోణం, అంటే 8 త్రిభుజాలు కలిగినటువంటి ఒక వలయం. దాని తర్వాత 10 త్రిభుజాలు కలిగినటువంటివి 2 వలయాలు. దాని తర్వాత 14 త్రిభుజాలు కలిగినటువంటి వలయం. అంటే ఒక త్రిభుజం ఒకటి, తర్వాత అష్ట అంటే 8 కలిగినటువంటిది 9, తరువాత 2 దశ అంటే 10 త్రిభుజాల చేత 10 త్రికోణాల చేత ఏర్పడినవి అంటే 9 1 20, 29. అలాగే 14 త్రిభుజాల చేత ఏర్పడినటువంటిది 29 14 43. ఈ 43నే త్రయచ్చత్వారింశత్ 43 త్రిభుజాలతోనూ, వసుదళ ఈ 5 వలయాల తర్వాత వసుదళ, వసువులు 8 మందిగా చెప్పుకుంటాం. కాబట్టి ఇక్కడ అష్టదళ చక్రము, అష్టదళ పద్మము. కళాశ్ర త్రివలయ, కళాశ్ర అంటే ఇక్కడ షోడశ కళలు అంటే 16 పద్మాల చేత ఏర్పడినటువంటి ఆవరణము. త్రివలయ ఒక మేఖల, త్రిమేఖల అంటే మూడుగా మనం ఒకసారి ఆ శ్రీచక్రాన్ని గమనించినట్లయితే ఏదైతే ఈ షోడశ పద్మం ఉందో దానికి పైనగా ఒక వలయం కనిపిస్తుంది, ఒక వృత్తం కనిపిస్తుంది. అయితే అది ఒక వృత్తమే కాదు, 3 రేఖలతో ఏర్పడినటువంటిది. ఎలా అయితే మనం ఆకాశంలో హరివిల్లు ఒకటిగా కనపడినప్పటికీ సప్తవర్ణాల చేత ఏర్పడింది, అలా ఇక్కడ ఒక చక్రమే, ఒక వృత్తమే ఉన్నప్పటికీ అది 3 వృత్తాలుగా కలిసినటువంటిది. అయితే ఇక్కడ ఈ షోడశ అంటే 16 దళాలు కలిగిన పద్మము మరియు ఆ వలయము, 3 రేఖలతో కలిగిన వలయము ఒకే ఆవరణ కింద చెప్పుకుంటాం. త్రిరేఖావిస్సార్థం. అలాగే దీని చుట్టూ ఒక చతురస్రం ఏర్పడుతుంది. 3 రేఖలు కలిగినటువంటి, అంటే ఒకే చతురస్రమే 3 రేఖలు చుట్టూ 3 రేఖలుగా ఏర్పడినటువంటి ఈ చతురస్రం చేత తవ శరణ కోణా పరిణతాహ, అమ్మా నీ యొక్క నిలయమైనటువంటి ఈ శ్రీచక్రము రూపొందింపబడింది. ఇప్పుడు మనం ఆ నవ ఆవరణల గురించి మరొక శ్లోకం ద్వారా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీచక్రాన్ని మన శరీరంలో ఎలా దర్శించాలో శ్లోకం ద్వారా తెలుసుకుందాం.
Baindavam bramha randhram cha మస్తకం చ త్రికోణకం లలాటేష్టారపత్రం చ భ్రువోర్మధ్యే దశారకం కంఠే బహిర్దశారం చ హృదయే చతుర్దశారకం నాభౌ చ వసుపత్రం చ కట్యాం షోడశపత్రకం వృత్తత్రయం చ ఊరుభ్యాం పద్భ్యాం భూపురత్రయం.
మనం ఇందాక కూడా 5 త్రిభుజ వలయాలు చెప్పుకున్నాం. అలాగే 8 దళాలు కలిగినటువంటిది, 16 దళాలు కలిగినటువంటిది ఒక చతురస్రము చెప్పుకున్నాం. ఇంకొకటి మొట్టమొదటి త్రిభుజం లోపల బిందువు ఉంటుంది. ఈ బిందువు కూడా ఒక వృత్తమే. అంటే సంకోచింపబడినటువంటి, కుంచింపబడినటువంటి వృత్తమే బిందువు. అలాగే చతురస్రం కూడా ఒక వృత్తమే. మనం ఒక్కసారి ఒక 4 మేకులకు గుండ్రంగా ఉన్నటువంటి ఒక రబ్బర్ బ్యాండ్ని తగిలించామనుకోండి, అది ఒక చతురస్రంలాగా వస్తుంది. కాబట్టి చతురస్రం అనేది విస్తృతీకరింపబడినటువంటి వృత్తం. కాబట్టి ఈ 4 వృత్తాలు అంటే ఏకత్రికోణం మధ్యలో ఉండేటటువంటి ఆ బిందువు, అష్టదళ పద్మము, షోడశదళ పద్మము, చతురస్రము, ఈ 4 కూడా శివుని యొక్క చక్రాలుగా చెప్పుకుంటాం. అమ్మవారి త్రిభుజ చక్రాలు 5, శివుడి యొక్క చక్రాలు 4, 9గా చెప్పుకుంటాం. ఇప్పుడు మనం బైందవం బ్రహ్మరంధ్రంచ, ఏదైతే బిందువు ఉందో ఆ బిందువు బ్రహ్మరంధ్రం అంటాం. ఆ బ్రహ్మణ శరీరంలోని బ్రహ్మరంధ్రంలో ఈ చక్రాన్నే సర్వానందమయ చక్రం అంటాం. మస్తకంచ త్రికోణకం, బిందువు తర్వాత త్రికోణం ఉంది కదా, ఈ త్రికోణం మస్తకం అంటే మన శిరస్సు యొక్క ఈ పై భాగంలో ఈ చక్రాన్ని సర్వసిద్ధిప్రద చక్రం అంటాం. లలాటే అష్టారపత్రం చ, ఏదైతే ఈ లలాటం ఉందో ఈ లలాటంలో అష్టారపత్రం అంటే ఏకత్రికోణం అయిన తర్వాత అష్టత్రికోణం, 8 త్రికోణాలతో ఒక వలయం ఉంది. ఇది సర్వరోగహార చక్రం. అలాగే భ్రువోర్మధ్యే దశారకం, ఏదైతే భ్రూమధ్యం ఉందో భ్రూమధ్యములో మనము 10 త్రికోణాలవి 2 వలయాలు చెప్పుకున్నాం. లోపలున్న దాన్ని అంతర్దశారకం అని, బయట ఉన్న దాన్ని బహిర్దశారకం అని చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ అంతర్దశారకం భ్రూమధ్యములో ఉంది. దీన్ని అంతర్దశారకాన్నే సర్వరక్షాకర చక్రం అంటాం. కంఠే బహిర్దశారం చ, ఈ కంఠభాగంలో తర్వాత బహిర్దశారం అంటే 10 త్రికోణాలు కలిగినటువంటి చక్రం, దీన్ని సర్వార్థ సాధక చక్రం అంటాం. హృదయే చతుర్దశారకం, హృదయంలో 14 త్రిభుజాలు కలిగినటువంటి చక్రం, దీన్ని సర్వ సౌభాగ్య చక్రం అంటాం. అలాగే నాభౌచ వసుపత్రంచ, ఏదైతే ఈ నాభి ఈ బొడ్డు భాగంలో ఉన్నటువంటిది అష్టదళం. ఈ అష్టదళ చక్రాన్ని మనం ఇక్కడ అష్టదళం అనే బదులు వసుపత్రం అన్నాడు. వసువులు 8 మంది, ఆపుడు, ధ్రువుడు, సోముడు, అధ్వరుడు, అనలుడు, అనిలుడు, ప్రత్యూషుడు, ప్రభాసుడు. అందుకు మనం ఇక్కడ అష్టవసువులు కాబట్టి వసుపత్రంచ అంటే ఆ 8 ఉన్నటువంటి 8 దళాలు కలిగినటువంటిది. దీన్ని సర్వసంక్షోభ నివారక చక్రం అంటాం. అలాగే కట్యాం షోడశ పత్రకం, కటి భాగంలో ఈ నడుము భాగంలో షోడశ 16 దళాలు కలిగినటువంటి పద్మం, దీన్ని సర్వాశా పరిపూరక చక్రం అంటాం. అలాగే వృత్తంత్రయంచ ఊరుభ్యాం, మనం ఈ షోడశ దళం తర్వాత ఒక వృత్తం ఉంటుంది, 3 రేఖలు కలిగినటువంటి వృత్తం అన్నాం. ఇది ఊరు భాగం అంటే తొడల భాగంలోను. పద్భ్యాం భూపురత్రయం, భూపురత్రయము అంటే ఏదైతే చతురస్రం చెప్పుకున్నామో చివరగా ఉన్నటువంటి ఆ చతురస్రం. ఈ చతురస్రం వచ్చి పద్భ్యాం పాదాలలో, మన శరీరంలోని పాదాలలో, దీన్నే త్రైలోక్య మోహన చక్రం అంటాం. ఈ విధంగా ఈ నవచక్రాలతో మన శరీరం కూడా విలసిల్లుతూ ఉంది. అంటే శ్రీచక్రం ఎక్కడో కాదు, మన శరీరంలో కూడా నిక్షిప్తమై ఉంది. అలాంటి శ్రీచక్ర రూపంలో ఉండేటటువంటి ఆ లలితా పరమేశ్వరిని ప్రార్థిస్తూ మనం మన యొక్క ఏవైతే ఆలోచనలు ఆకాంక్షలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఆ పరమేశ్వరి అనుగ్రహించాలని ప్రార్థిస్తూ శుభం భూయాత్.